ఆ నెత్తి మీద శని ఉందిరా, నెత్తి మీద దరిద్రం ఉందిరా, నెత్తి మీద దయ్యం కూర్చుందిరా అడిగే ఇలాంటి మాటలు వింటారు భూమి మీద. కానీ యోసేపు నడి నెత్తి మీద దీవెన కూర్చుంటదట. స్తోత్రం చెప్పండి గట్టిగా. వాడి గోతిలో త్రోయబడ్డప్పుడు, చెరసాలలోకి వేయబడ్డప్పుడు, బానిసగా అమ్మబడ్డప్పుడు, పరిస్థితుల చేత అనగదొక్కబడ్డప్పుడు, నెత్తి మీద శని ఉందేమో, దరిద్రం ఉందేమో అనుకున్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, యోసేపు నడి నెత్తి మీద ఆశీర్వాదం ఉన్నది. ఏమిటంట కారణం అంటే వాక్యం చెబుతా ఉంది, తన సహోదరుల నుండి వేరుపరచబడ్డాడు. ఎవడు వేరుపరచబడతాడో, ఎవడు కలిసిపోడు, ఎవడు దేవుని కొరకు ఒక సాక్ష్యంగా నిలబడిపోతాడో, ఊరందరిది ఒక్కదారని సరే నేను ఒక్కనే దేవుని కొరకు రోషం కలిగి ఉన్నానని ఏలియా సాక్ష్యం చెప్పినట్లుగా, నేను ఒక్కనైనా స్వజనమును విడిచి ఒంటరిగా బయలుదేరుతానని అబ్రహాం ముందుకు వచ్చినట్లుగా, నా తోటి అపోస్తులందరూ పడవల బుక్కి బిక్కుమంటూ ఉన్నా నేను ఒక్కరిని ప్రళయ భీకరమైన గర్జింతు తుఫాను చేత విరుచుకు పడుతున్న సముద్రం మీద నడిచి ముందుకు వస్తాను అని ఎవడైతే వేరు పరచబడతాడో వాడి నడి నెత్తి మీదకి దీవెన వచ్చింది.